ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ రిక్తే జ్వాలాపరీతాయ సర్వదిక్షోభరణాయ నారాయణ బ్రహ్మణే పరజ్యోతిషే ఓం దాచారు స్వాహా. మహాసుదర్శనాయ జ్వాలాపరీతాయ సర్వదిక్షోభరణాయ బ్రహ్మణే పరజ్యోతిషే ఓం దాచారు స్వాహా.
జై శ్రీమన్నారాయణ. 19/3/2000 నుంచి ఈ రోజు వరకు ఇది చివరి రోజు. 5 రోజులు రోజు ఒక కార్యక్రమము, సుదర్శన యాగము, లక్ష్మీనారాయణ యాగము, శ్రీరామ యాగము, రోజు ఒక నరసింహస్వామి యాగము, సుదర్శన యాగము. దానికి తోడు మాతలతో 1 లక్ష కుంకుమార్చన వారితో చేయబడినది. మేమైతే ఏదైతే సంకల్పం లక్ష్యం అనుకున్నామో అది లక్ష్మీ నరసింహస్వామి దేవలన 2 లక్షలు దాటినది కుంకుమార్చన ఆ మాతల సహకారంతో. ఈరోజు ఆఖరి రోజున పూర్ణాహుతి, చాలామంది భక్తులకు వారికి అన్నప్రసాదము ఏర్పాటు చేస్తాము. మరియు వారికి తీర్థప్రసాదములు. ఈ యొక్క పూర్ణాహుతి యొక్క ప్రతి ఒక్కరికి మాతలకు ఒక బొట్టులాగా వాళ్ళకు వాళ్ళకు ఆశ్రయించి వాళ్ళకు భోజనము ఏర్పాటు చేసి, అదేవిధంగా సాయంత్రము కొన్ని రకాల పుష్పాలతో చాలా పుష్పయాగము చేయబడుతుంది. దాని తర్వాత ఏకాంత సేవ ఉంటుంది. ఏకాంత సేవతో ఆ భగవంతుని ముగింపు చేస్తాము. ఈ రోజు కార్యక్రమం అందరి సహకారంతో దిగ్విజయమైనది. నా పేరు గుండా రాధాకిషన్, అయ్యప్ప దాసన్, కరీంనగర్. జై శ్రీమన్నారాయణ. ప్రోత్సహించి 24 గంటలు దాదాపు నెల నుంచి ఆయన స్వతహా పురోహితంగా ఉంటూ కూడా సమయాన్ని కేటాయించి నాకు అన్ని విధాల అండదండగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా, దివ్యంగా, వైభవంగా, చాలా సంతోషంగా జరిపినాడు. వంశీ కృష్ణమాచార్యుల పర్యవేక్షణలో తిరుపతి నుండి ఋత్వికులు వచ్చినారు. వారు కూడా చాలా చాలా బ్రహ్మాండంగా ఒక వేదాలు వాళ్ళు చేస్తుంటే భక్తులంతా పుణ్యతిథులు అయిపోయినారు. వాళ్ళ యొక్క భక్తులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. మన కరీంనగర్లోని టీటీడీ కళ్యాణ మండపంలో 5 రోజులు జరుగుతున్న లక్ష్మీ నారసింహ యాగంలో ఈ రోజు చివరి రోజు, 5వ రోజు మరికొద్ది సేపట్లో పూర్ణాహుతి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని లోక కళ్యాణార్థమై దేశమంతా కూడా సుభిక్షంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, ఎలాంటి రోగబాధలు లేకుండా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో శ్రీమాన్ శ్రీ గుండా రాధాకిషన్ గారి యొక్క వారి యొక్క భక్తి భక్త పరివారంతో ఈ కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో విశేషమైనటువంటి భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారిని నిత్యం సేవించుకుంటూ 5 రోజులు నిత్యం అన్నదాన కార్యక్రమాలు, మహిళలతో కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు చివరి రోజు, మరికొద్ది సేపట్లో పూర్ణాహుతి, సాయంకాలము పుష్పయాగము, ఏకాంత సేవతో ఈ కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొని స్వామివారి సేవించుకుంటున్నారు, స్వామివారి అనుగ్రహాన్ని పొందుతున్నారు. జై శ్రీమన్నారాయణ.
శత్రుం నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ రిక్తే జ్వాలాపరీతాయ సర్వవిక్షోభణాయ నారాయణ బ్రహ్మణే పరజ్యోతిషే ఓం దాచారు స్వాహా. మహాసుదర్శనాయ జ్వాలాపరీతాయ బ్రహ్మణే పరజ్యోతిషే ఓం దాచారు స్వాహా.